శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ భూమి మీద ఎంతోమంది పుడుతూ ఉంటారు. ఒక మనిషి పుట్టగానే ఆ మనిషి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో చెప్పడానికి చాలా మార్గాలు ఉంటాయి. అలాంటి మార్గాలలో ఒకటి పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి ఆ మనిషి యొక్క గుణగణాలు చెప్పడం. ఇక పేరులోని మొదటి అక్షరం వారి జీవితంలో గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. ఇప్పుడు మనం వి అక్షరంతో మొదలయ్యే వారి లక్షణాలు, గుణగణాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ప్రత్యేకంగా వి అనే అక్షరం వారు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే వి అక్షరంతో మొదలయ్యేవారు గొప్ప అంతర్దృష్టిని కలిగి ఉంటారు. ఏదైనా పని చేసినప్పుడు తొందర పడకుండా ఆలోచించి ముందడుగు వేస్తారు. అంతేకాని తొందరపడి ఏ పని అస్సలు చెయ్యరు. ఇక వి అక్షరంతో పేరు మొదలయ్యేవారు కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. అలాగే కుటుంబం కోసం ఏవైనా చెయ్యడానికి రెడీగా ఉంటారు. ఇక కుటుంబం కోసం ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. కానీ బయట వ్యక్తులకు మాత్రం వీరు పైసా ఖర్చు పెట్టరు. ఇక వీరు ఉన్నతమైన లక్ష్యాలను ఎంచుకొని వాటి సాధనలో 99% సక్సెస్ అవుతారు. ఏది చేసినా కూడా కష్టపడి సాధిస్తారు. వీరు చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. కాకపోతే కొన్నిసార్లు ఒత్తిడికి గురవుతారు. ఇక వీరు అనుకున్నది సులభంగా సాధిస్తారు. వీరు ఫ్రెండ్షిప్కు ఎక్కువ విలువనిస్తారు. అలాగే చెడు అలవాట్లకు ఎంతో దూరంగా ఉంటారు. ముఖ్యంగా వీరు స్వేచ్ఛగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరు తమ భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తారు. వారి భావాలను, ఆలోచనలను అర్థం చేసుకొని గౌరవం ఇస్తారు. ఇక వి అక్షరంతో మొదలయ్యే వారు మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. అలాగే ఎదుటి వారు కష్టాల్లో ఉంటే సహాయం చేయడానికి ముందుకు వస్తారు. స్పెషల్గా వీరి టాలెంట్ అందరినీ అట్రాక్ట్ చేసే విధంగా ఉంటుంది. అది చాలా గుడ్ క్వాలిటీ. అయితే వి అక్షరంతో పుట్టిన వాళ్ళు ముఖ్యంగా తీసుకోవలసిన జాగ్రత్తలో మోరల్ సపోర్ట్. ఎవరికైనా మీ స్నేహితులకు, బంధువులకు ఎవరికైనా ఏదైనా ఇవ్వవచ్చు, కానీ ధన సహాయాలు మాత్రం మీరు ఎవరికి చేయకూడదట. ఎందుకంటే మీరు ఎవరికైనా ధన సహాయం చేస్తే గనక వాళ్ళ నుండి డబ్బులు రావడం చాలా కష్టం అవుతుంది. డబ్బులు రావడం ఆలస్యమైనా పర్వాలేదు, కానీ రిలేషన్ చాలా వరకు బ్రేకప్ అవుతుంది. ఇక వి అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఇది స్పెషల్లీ అప్లై అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక వి అక్షరంతో పేరు మొదలయ్యే వారు వారి యొక్క స్టార్టింగ్ లైఫ్ అనేది కొంచెం టెన్షన్గానే స్టార్ట్ అవుతుంది. అయితే కొంత ఒక స్టేజ్ అంటే 25 నుండి 30 సంవత్సరాల ఏజ్ క్రాస్ అయిన తర్వాత సక్సెస్ పర్సంటేజ్ మాత్రం పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వి అక్షరంతో పేరు మొదలయ్యే వారికి లక్కీ కలర్స్ వైట్ కలర్, అంటే వైట్ కలర్ దుస్తులు ధరిస్తే వీరి మైండ్ చాలా షార్ప్గా ప్లెజెంట్గా పనిచేస్తుంది. ఇక వి అక్షరంతో మొదలయ్యే వారు ఏ దేవతారాధన చేస్తే వీరి జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారంటే, ఈ వి అక్షరం పేరు గలవారు అమ్మవారిని వీరు ఎక్కువగా ప్రార్థించినట్లయితే, అంటే మహాలక్ష్మీదేవిని, అలాగే విష్ణుమూర్తిని, అలాగే శివ పార్వతులను ఎక్కువగా పూజించినట్లయితే మీరు మీ జీవితంలో సక్సెస్ను సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, వి అక్షరంతో పేరు మొదలయ్యే వారి గుణగణాలు, లక్షణాలు ఏ విధంగా ఉంటాయో, ఏ దేవతారాధన వీరి జీవితంలో ఉన్నత శిఖరాలను తీసుకువెళ్తుందో అనేటటువంటి తదితర పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.